Welcome to Sri Taniska real estates. Friends, మీరు చూస్తున్నది వచ్చేది మొత్తం 100 ఎకర్స్ red sandal plantation చేసి ఒక 25 సెంట్లు లెక్కన సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ప్రకాశం జిల్లాలోని, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలోని ఒంగోలు నుంచి నంద్యాల వెళ్ళే హైవే ఫేసింగ్ నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో విలేజ్కి వెళ్ళే తార్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్సలెంట్గా ఉంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వారే ఎర్రచందనం ప్లాంటేషన్ పెంచుకొని రైతులు పర్మిషన్ తెచ్చుకొని కటింగ్ అయ్యే టైం పర్మిషన్ తెచ్చుకొని సేల్ చేసుకోవచ్చని పర్మిషన్ ఇచ్చున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కువగా ఈ ట్రెండ్ నడుస్తుంది. ఇది 22 సెంట్లు లెక్కన సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది 1 ఇయర్ ప్లాంటేషన్ ల్యాండ్ అయితే 22 సెంట్లు అంటే మన గజాల్లోకి వచ్చాక 1065 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇవి దాదాపుగా 5 ఇయర్స్ ప్లాంటేషన్స్. ఇవి 5 ఇయర్స్ మొక్కలు కాబట్టి ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. అంటే 22 సెంట్లు దాదాపుగా ఒక 20-25 లక్షల వరకు కోట్ చేస్తున్నారు. ఈ ఫుల్ రెడ్ సాయిల్ కాబట్టి గ్రేడ్ కూడా A grade and B grade వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు సాయిల్ టెస్ట్, వాళ్ళు వాటర్ టెస్ట్ అన్ని చేసుకొని ఈ యొక్క ప్లాంటేషన్ చేస్తారు. ఇవి 12 ఇయర్స్ వరకు కంపెనీ వాళ్ళే మెయింటైన్ చేస్తారు ఫ్రెండ్స్. పెంచడం కానీ మొత్తం. తర్వాత 50-40 ఉంటుంది ఫ్రెండ్స్, 60-40 ఉంటుంది. కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కటింగ్ టయానికి 40% వచ్చి కంపెనీ వాళ్ళు తీసుకుంటారు, 60% వచ్చి మనకిస్తారు వచ్చిన ఇన్కంలో. వాళ్ళకి 12 ఇయర్స్ లీగల్ అగ్రిమెంట్ రాసేవాళ్ళు ఫ్రెండ్స్. అదే lease agreement, sorry legal agreement కాదు, లీజ్ అగ్రిమెంట్ రాసేవాలి. ఎవరైనా సరే ఎన్ఆర్ఐస్ కానీ, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే మీరు ఈ యొక్క red sandal plantation మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే ఈ యొక్క red trees plantation మీద మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. 22 సెంట్లు వచ్చి ప్రజెంటు న్యూగా ప్లాంటేషన్ చేసిన అయితే 8 లక్షలు లెక్కన అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఫిక్స్డ్ రేట్ ఉంటుంది ఇది, ఫిక్స్డ్ రేటు 8 లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన మొబైల్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మేము సైట్ విజిట్ పెడతాము. మీకు నచ్చితేనే ఈ యొక్క ప్లాంటేషన్ని చూసుకొని, సాయిల్ చూసుకొని, డిస్టెన్స్ చూసుకొని మీరు పర్చేజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ నుంచి అయితే 300 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది అదే విజయవాడ నుంచి అయితే 250 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. గుంటూరు నుంచి అయితే 110 కిలోమీటర్స్ వస్తుంది. ఒంగోలు నుంచి అయితే 100 కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది నెల్లూరు నుంచి అయితే 235 240 కిలోమీటర్స్ వస్తుంది. ఇది నంద్యాల నుంచి అయితే 200 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇది మంచిగా తార్ రోడ్ ఫేసింగ్లో ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్, ఫ్యూచర్కి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. ఇది ఒకసారి చూడండి, మీరు తప్పనిసరిగా నచ్చుతారు. ఎందుకంటే ఈ యొక్క ఎర్రచందనం అనేది ప్రజెంట్ మార్కెట్లో చాలా ప్రైజ్ ఉంది ఫ్రెండ్స్. ఇది కోటీశ్వర్లు అవ్వడానికి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. ఇది మీ పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఒక ఇన్వెస్ట్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతారు. ఆ యొక్క రేట్ గ్రేడ్ ఎలా ఉంది, ప్లాంటేషన్ ఎలా ఉంది, ఎలా గ్రోత్ అవుతుందని మొత్తం మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ పెడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మంచిగా ఉపయోగపడుతుంది. ఇది 20 ఇయర్స్ కానీ మనం ఇలానే ప్లాంటేషన్ పెంచుకోగలిగితే ఆ టన్నేజ్ ఎక్కువ వస్తుంది, నీకు అమౌంట్ కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇది thank you watching my video friends.